శ్రీధరియం ఆయుర్వేద నేత్ర పంచకర్మ చికిత్స కేంద్రం వారి సహకారంతో గండూరి ట్రస్ట్ ఆధ్వర్యంలో సూర్యాపేట పట్టణంలోని విద్యానగర్ నలభై ఐదవ వార్డులో గండూరి రామస్వామి వాటర్ ప్లాంట్ వద్ద ఆదివారం నాడు నిర్వహించిన ఉచిత కంటి ఇతర ఆరోగ్య సమస్యల ఆరోగ్య శిబిరాన్ని జిల్లా చెస్ అసోసియేషన్ అధ్యక్షులు గండూరి క్ర్రపాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. శ్రీధరియం ఆయుర్వేద నేత్ర పంచకర్మ చికిత్సా కేంద్రం వారి సహకారంతో గండూరి ట్రస్ట్ ఆధ్వర్యంలో సూర్యాపేట పట్టణంలోని విద్యానగర్ నలభై ఐదవ వార్డులో గండూరి రామస్వామి వాటర్ ప్లాంట్ వద్ద ఆదివారం నాడు నిర్వహించిన ఉచిత కంటి ఇతర ఆరోగ్య సమస్యల ఆరోగ్య శిబిరాన్ని జిల్లా చెస్ అసోసియేషన్ అధ్యక్షులు గండూరి క్ర్రపాకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీధరియం ఆయుర్వేద నేత్ర పంచకర్మ కేంద్రం వారు ప్రజలకు ఉచితంగా వైద్య సేవలు అందించడానికి ముందుకు రావడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఆయుర్వేద వైద్యం దీర్ఘకాలిక ప్రయోజనం కలిగిస్తుందని, పూర్వకాలంలో ఆయుర్వేద చికిత్స మాత్రమే అందుబాటులో ఉండేదని అన్నారు. నలభై ఐదవ వార్డులో ప్రజల ఆరోగ్య సంరక్షణ కోసం తాము ఎంతగానో ప్రాధాన్యత ఇస్తున్నామని, ప్రతి ఇంటిలో కుటుంబ సభ్యుల వివరాలు, వారి ఆరోగ్య పరిస్థితిపై పూర్తి వివరాలు సేకరించి వారికి కావలసిన సహాయం అందజేస్తున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో కక్కిరేని చంద్రశేఖర్, సవరాల సత్యనారాయణ, ఆంగోతు బావ్సింగ్, భువనగిరి భాస్కర్, నూకల వెంకటరెడ్డి, దేవిరెడ్డి రవీందర్ రెడ్డి, రాచకొండ శ్రీనివాస్, ఉప్పల రాజేంద్ర ప్రసాద్, బెలిద శ్రీనివాసులు, బెజగం ఫణి, మురారిశెట్టి జోగయ్య, మలిగిరెడ్డి కృష్ణారెడ్డి, చెల్ల రామచంద్రయ్య, శ్రీధరియం బ్రాంచ్ మేనేజర్ పవన్ కుమార్, వైద్యులు కృష్ణదాస్, కుక్కడపు భిక్షం, సందీప్, అనిల్, ఇస్మాయిల్ తదితరులు పాల్గొన్నారు.